చేస్తుండే. నన్ను ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో కావచ్చు, ఎక్కడన్నా ఏదైనా క్వశ్చన్ చేస్తే నన్ను దూరం చేసేవాళ్ళు. అబ్బా వీడు వస్తుండు, వీడు ఏదో మాట్లాడతాడు, మళ్ళీ దేవుడి గురించి ఏదో చెప్తాడు, మళ్ళీ వీటితో ఎందుకు రా వచ్చింది బాధ అని నన్ను పక్కన పెట్టేస్తుండే. చిన్నప్పటి నుంచి నేను అది మా science teacher doctor Bhagavan sir అని మా స్కూల్లో విజ్ఞాన్లో హైదరాబాద్లో చదువుకున్నాను నేను. అక్కడి నుంచే నేను ఆయనతోని ట్రావెల్ చేస్తూ ఇలా ఈ నాస్తికవాదాన్ని నేను నా సొంతంగా నేను డెవలప్ చేసుకున్నాను నేను. అయితే ఇప్పుడు ప్రస్తుతం నేను నిర్మల్లో మనోవైద్య సైకియాట్రీ హాస్పిటల్ ఓపెన్ చేశాను. గత ఎనిమిది నెలలుగా నిర్మల్లోనే ప్రాక్టీస్ చేస్తున్నాను. మాది ఇక్కడనే కల్లూరు గ్రామం నాది. యాజ్ ఏ సైకియాట్రిస్ట్ నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను ఇక్కడ ఊర్లో జనాలతో. వాళ్ళ మూఢనమ్మకాలు, కొంచెం భయం అనిపించినా కానీ ఎవడో ఏదో నన్ను చేతబడి చేశాడని, లేకపోతే మనిషి కోడి చేసింది సార్ అని చ- చాలా కేసెస్ వస్తున్నాయి నా దగ్గరికి. నేను హైదరాబాద్లో ప్రాక్టీస్ చేశాను, కానీ అక్కడ అంటే లిటరసీ కావచ్చు, అక్కడ ఇట్లాంటి బిహేవియర్ అనేది నాకు కనిపించలేదు. పీపుల్ యాక్సెప్ట్ చేశారు అక్కడ. కానీ నిర్మల్లో వచ్చేసరికి ఇది మానసిక రోగం అనేది వాళ్ళు ఇంకా యాక్సెప్ట్ చేయట్లేదు. లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఒక పేషెంట్ వచ్చాడు సార్ నా దగ్గరికి. ఆ, తను స్కిజోఫ్రేనియా అన్న వ్యాధితోని బాధపడుతున్నాడు. ఒక రెండు సంవత్సరాలుగా ఎవరితో మాట్లాడకపోవడం, తినకపోవడం, ఆ, శుభ్రత లేకపోవడము, తనలో తను మాట్లాడుకోవడం, హాలుసినేటరీ బిహేవియర్ అంటారు. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీకు ఎంత క్లియర్గా